హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ WORK LOVER. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మనదైతే వర్క్ దగ్గర జర్నీ స్టార్ట్ అయిపోయింది. మన లొకేషన్ అయితే సెవెంటీ కిలోమీటర్స్ అబో చూస్తున్నారు కదా. మనమైతే జర్నీ స్టార్ట్ చేసేసాం. బైపాస్ పై నుంచి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనకి అప్ అండ్ డౌన్ అయితే వన్ ఫార్టీ కిలోమీటర్ వస్తుంది. మనం సెవెంటీ కిలోమీటర్ జర్నీ చేసి వర్క్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే రావాలి. చూస్తున్నారా, కనిపించే ఆ కొండల బ్యాక్ సైడే మన వర్క్. చూడండి వాతావరణం ఎంత అందంగా ఉందో. బైక్లో ప్రయాణం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే హెల్మెట్ అయితే ధరించండి ఫ్రెండ్స్. హెల్మెట్ లేకుండా అయితే ప్రయాణం చేయవద్దు. చూడండి, ఆ కొండల వెనకాలకైతే మనం వెళ్తున్నాం. ఇప్పుడు మీకు క్లియర్ కట్గా జర్నీతో సహా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి పని చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇంట్లో టైల్స్, గ్రానైట్ మార్బుల్ వేసుకుని వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మన లొకేషన్కి చాలా దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నది ఈ టెంపుల్ అయితే మనమే వర్క్ చేసింది. ఆల్మోస్ట్ చేసి కూడా ఫోర్ ఇయర్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మన వీడియోని కొత్తగా ఎవరైనా వ్యూవర్స్ చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మనల్ని బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీకు మన మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకే మొదటిగా వస్తుంది. చూడండి, మనం లొకేషన్ ఉన్న ఊర్లోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ కొండల బ్యాక్ సైడ్ అన్నాను కదా, కొండల బ్యాక్ సైడ్ అయితే వచ్చేసాము ఆల్మోస్ట్ మనం. చూడండి, లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తానికైతే మనం లొకేషన్ దగ్గరికి అయితే చేరిపోయాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇదే మనం వర్క్ చేసిందే. ఆల్మోస్ట్ అంతకుముందు ప్రీవియస్ వీడియోస్ అయితే మీకు చూపించాను నేను. ఇప్పుడు దాని పక్కనే చిన్న టెంపుల్ ఉంటే దానికైతే వేయడానికైతే వచ్చేసాము అర్జెంట్ అని చెప్పి లోపల చెప్పే లోపల. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఈ బిట్ అయితే కంప్లీట్గా వేయాలి చుట్టుపక్కల నాలుగు పక్కల. రాగానే వర్క్ అయితే స్టార్ట్ చేసేసాము. మళ్ళీ వర్షం పడే సూచనలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ వాతావరణంలో. చూడండి, మొండి పొర, మొండి కత్తిలాగా మొండి పొర ఇచ్చారు మనకి కలుపుకోమని చెప్పి. మన బోలా దీంతో ఎక్కడ కలిపేదని చెప్పి అయితే ఇంకో పార అయితే తెప్పిస్తా అని చెప్పి చెప్పినాను. నేను పార అయితే తెచ్చి ఇచ్చేసారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బోలా కలపడానికి అయితే రెడీ అయిపోయాడు. కలవ కలిపేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు అయితే మిక్స్ చేయించేసుకోండి. ఎందుకంటే సిమెంట్ ఇసుక అనేది బాగా కలిసిపోవాలి. అట్లా కలిస్తేనే మీకు ఫ్లోరింగ్ లాగిన తర్వాత అయితే గ్రిప్ ఉంటుంది, మార్బుల్కి కానివ్వండి టైల్స్కి కానివ్వండి. కలవ కలిపేసి టిఫిన్ కూర్చున్నాం, తినేసి వంగేద్దామని చెప్పి పందిర్లు అవన్నీ కట్టేస్తున్నారు. రేపైతే ఇక్కడ ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి అయితే చెప్పారు మనకి. అందుకోసం అర్జెంట్ అంటే వచ్చాం, ఫోర్ మెంబర్స్ వచ్చాం, కంప్లీట్ చేసేసి వెళ్ళిపోదాం అని చెప్పి. వాతావరణం కూడా వర్షం వచ్చేటట్టుగా ఉంది. చూడండి, అబ్బాయి ఎంత ఇంట్రెస్ట్గా చదువుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దామని చెప్పి టిఫిన్ చేసేసి అయితే చేసేసాం వర్క్ పైకి మనం.
చదువుకోండ్రా చదువుకోండ్రా అంటే
చదువుకుని చదువుకుని పనికి వచ్చి నాశనం అయిపోయినా.
ఏంది పనికి వచ్చి
పనికి వచ్చి నాశనం అయిపోయినావా?
ఏమే జీతం ఇట్లా లీగా డబ్బులు ఇట్లా కూలీలు ఇట్లా
జీతం ఇస్తున్నా, జీతం ఇస్తే సరిపోద్దా?
పని నేర్పి ఇట్లా
పని నేర్పిస్తా పని అవుతుంది సరిపోద్దా?
ఇంకేం పెళ్లి చేయాలా? ఇల్లు గూడు గుడ్డ అన్ని కట్టి ఎలా అయిందా చెప్పు, చెప్పరా.
నువ్వన్నా మాట్లాడు.
నేను మాట్లాడుతున్నాను మాట్లాడు.
ఎవరో ఎవరో ఒకరు ఇద్దరు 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 ఎవరో ఒకరు మాట్లాడండి, ఇద్దరు ఎవరో ఒకరు మాట్లాడండి.
చూసారు కదా ఫ్రెండ్స్, మన బోలా ఏం మాట్లాడుతున్నాడో. జీతం ఇచ్చి అన్నం పెట్టి అని కాదంట, ఇంక ఏదో సంథింగ్ చేయాలంట మనోడికి. మన హర్షతో కూడా ఏందో ఆర్గ్యూ చేస్తున్నాడు, ఏదో చేశాడు బాయ్ అని చెప్పి హర్ష అయితే కంప్లీట్ ఇస్తున్నాడు. చూడండి, నేను చేయలేదు అది ఇది అని చెప్పి మన బోలా అయితే ఆర్గ్యూ చేస్తున్నాడు ఫ్రెండ్స్. సీరియస్ అయిపోయింది బోలా ఎగ్దమ్ అంట. చూడండి, మళ్ళీ బోలా ఎంత కాదన్నా మన పిల్లోడే మళ్ళీ సరదాగా అయితే కలిసిపోతాడు. చూడండి ఫ్రెండ్స్, లెవెల్ అయితే కంప్లీట్గా అయితే వేసేసి పాయలు అయితే కంప్లీట్గా అయితే కట్టేసాము. చూస్తున్నారు కదా, ప్రతి మూల మధ్యలో అయితే ఒక దిమ్మెలాగా అయితే కట్టేస్తున్నారు కాబట్టి సెవెన్ బై సెవెన్ మనమైతే నాలుగు మూల ఖచ్చితంగా అయితే అన్ని పాయలే దారానికి అయితే వేసేసుకున్నాము. చూడండి, మనోడికి అయితే ప్రసాదం పెట్టారు అక్కడ. టెంపుల్ వర్క్ అయితే మనం చేస్తున్నాము. అందరం అయితే ప్రసాదం తీసేసుకుని తినేసాము. మన ప్రసాద్ చూడండి తింటా పని చేస్తున్నాడు. చూడండి, కలవ అయితే తెస్తా ఉన్నాడు ప్రసాదం. మనం అయితే పాయలు వేసి అయితే లాగేద్దామని చెప్పి కంప్లీట్ చేద్దామని చెప్పి అయితే పాయలన్నీ అయితే రెడీ చేసాం ఫ్రెండ్స్. ఒక పక్క ఫ్లోరింగ్ కూడా లాగుతూ ఉన్నాము. చూడండి, మెయిన్ పాయలు ఫ్లోరింగ్ ఖచ్చితంగా లాక్కోవాలి టైల్స్ వేయాలంటే. గ్రానైట్ మార్బుల్ వేయాలన్నా దారానికి అయితే ఖచ్చితంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. దారానికి లేకుండా లెవెల్ లేకుండా అయితే రాదు.
మేము పని చేసి యూట్యూబ్లో పెడతా ఉంటాంలే.
చూడండి, ఫ్లోరింగ్ లాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఫ్లోరింగ్ టైల్స్కి అయితే దారం ఎక్కడ గోడలు తగులుతున్నాయా, మూల మట్టానికి ఉన్నాయా లేవా అని చెప్పి అన్నీ అయితే చెక్ చేసేస్తున్నాము.
నేను చీటీ ప్రసాదం వస్తున్నా, చీటీ సర్జరీ చూపిస్తా. బరాబర్.
పర్లేదు, గోడలు అయితే బాగానే ఉన్నాయి.
సరే,
ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వర్క్ స్టార్ట్ చేసేద్దామని చెప్పి అయితే అనుకున్నాము.
మరహాతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పాలు అయితే వేసి లైన్ పెట్టేసుకొని పాలు అయితే ఫుల్గా వేసేసాము. పాలు అనేది ఫుల్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక్కసారి కాకుండా టూ లేయర్స్గా అయితే పాలు వేసుకోవాలి. పాలు ఎంత బాగా వేసుకుంటే అంత ఫిట్నెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్ టైల్స్లో. చూస్తున్నారు కదా, టైల్స్ అయితే అంత ఫిట్టింగ్ అయితే కంప్లీట్గా అయితే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. వర్క్ చేస్తే అయితే వీడియో తీయలేదు మీకు. మీకు ఈ వీడియో అయితే ఖచ్చితంగా అయితే యూస్ అయితే అయిందని చెప్పి అయితే అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లోరింగ్ మనం హర్ష లాగలేదని చెప్పి బయట అయితే ఇసుకేసుకుని అయితే ఫ్లోరింగ్ లాక్కుంటున్నాడు. నాకు ఫ్లోరింగ్ లాగనీయకుండా చేసావు భాయ్ అని చెప్పి, సరే లాక్కో హర్ష ఎందుకు అని చెప్పి ఇసుక అయితే వేయించినాను. ఫ్లోరింగ్ లాగుతా ఉన్నాడు. చూస్తున్నారు కదా, మొత్తం ఇసుక మీద ఫ్లోరింగ్ లాగుతున్నాడు, కావాలని చెప్పి చేస్తున్నాడు ఈ అబ్బాయి. చూడండి, ఒక పక్క అయితే వైట్ సిమెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది పెట్టడము. చూస్తున్నారా, మనం అయితే ఖచ్చితంగా పొడి అయితే ఏం ఫ్రెండ్ పొడి అయితే ఎక్కడ కూడా వేయించుకోబాకండి. కలిపి నీట్గా పట్టి పెడితే నీట్గా అది మరీ పెట్టించుకుని పలసగా పెట్టించండి. దిగిన తర్వాత ఇంకోసారి పెట్టుకోవాలి ఫ్రెండ్స్ వైట్ సిమెంట్ అనేది, అప్పుడు చీమలు రాకుండా మీకైతే ఉపయోగపడుతుంది. చూడండి, చుట్టుపక్కల చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో, ఎంత క్వాలిటీగా ఉందో. మన ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే మీ సపోర్ట్ అయితే చాలా అవసరము. చూస్తున్నారు కదా, ఆ అన్న మనకి వర్క్ స్టార్ట్ చేసినందుకు మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.